ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలతో మరల ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి పట్టాభిషేకం చేస్తారని ఏఎంసీ చైర్మన్ పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి అన్నారు. కోవూరులోని గమ్మలపాలెంలో ఎన్నికల ప్రచారాన్ని ఆయన చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడిన రాధాకృష్ణ మహాలక్ష్మి గుడిలో ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిపై ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు ఎన్నికల ప్రచారాన్ని చేపట్టామని అన్నారు. ఏ ఇంటికి వెళ్లినా జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు మాకు అందాయని, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యంత మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలు చెప్పడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ శివుని నరసింహారెడ్డి, పండ్ల సురేష్, వైసీపీ యువత నాయకులు సాయి హర్షవంత్ రెడ్డి, నరమాల వంశీ, అడ్డంకి శివ తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు గౌండ్లపాలెంలోని మహాలక్ష్మమ్మ టెంపుల్లో ప్రసన్నకుమార్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవాలని, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని పూజలు నిర్వహించి, ఈ గుడి ప్రసన్నకుమార్ రెడ్డి సహకారంతోనే ఇంతగా అభివృద్ధి చెందడం కూడా జరిగింది. ఈ గౌండ్లపాలెం వాసులందరికీ కూడా ప్రసన్నకుమార్ రెడ్డి గుండెల్లోనే ఉంటారు. ఈ గుడికి వచ్చినప్పుడల్లా వాళ్ళకి ప్రసన్నకుమార్ రెడ్డి గారే కనిపిస్తారు. దీని అభివృద్ధికి చాలా సహకారం చేశారు ఆయన. గౌండ్లపాలెం యూత్ అందరూ ఆయన దగ్గరికి రావడం, ఈ గుడికి అభివృద్ధికి చేయమని చెప్పి అడగడం, ఆయన వేరే ఆలోచించకుండా దీనికి కావాల్సిన సహకారం అంతా అందించారు. అలా ఆ గుడి నిర్మించిన సహకారం అందరి గుండెల్లో ఉంది కాబట్టి ఈ రోజు ఇక్కడి నుంచే అమ్మవారి గుడి దగ్గర నుంచే ప్రచారం ప్రారంభిస్తున్నాం. గౌండ్లపాలెం యూత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. నిజంగా రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ పాలెం నుంచి ఒక్క ఓటు కూడా అవతలికి పోదని ఆశిస్తున్నాం. అమ్మవారి అనుగ్రహంతో చక్కగా జరగాలి. అందరూ కూడా ఓట్లు వేసేటప్పుడు ఒకటే గుర్తు పెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, నేను మీకేమన్నా సహాయం చేస్తుంటే, మీ కుటుంబానికి నేనేమన్నా సహాయం చేస్తుంటే నాకు ఓటేయండి అనే మగాడు ఇంతవరకు లేడు రాష్ట్రంలో. మనం వినలా ఆ మాట అసలు. అందువల్ల ఇప్పుడు మేము కూడా చెప్తున్నాం మా పిల్లకాయలందరికీ, ఇక్కడ యూత్ అందరికి కూడా ధైర్యంగా అడగండి ఇంటికెళ్ళి. ఒకప్పుడు మేము ఇదే పాలెంలో ఓటు అడగాలంటే మీరు ఏం చేశారయా, ఎలక్షన్లు వస్తున్నాయని కనపడుతున్నారా ఇప్పుడు అని అడిగేవాళ్ళు మమ్మల్ని ఇదే పాలెంలో. ఈ రోజు మాకు ఆ భయం లేదు. ఏ ఇంటికి వచ్చినా చిరునవ్వుతో మా దగ్గర ఎదురొచ్చి మేము ఫ్యాన్కే వేస్తున్నామయ్యా, ఎందుకయ్యా మీరు ఎండలో తిరుగుతున్నారు, ఏ కాలనీకి వెళ్ళినా అదే చెప్తున్నారు, ఎందుకండి మీరు తిరుగుతా ఉన్నారు, మేము వేసేది ఫ్యాన్కే, మేము వేసేది జగన్కే అని గర్వంగా చెప్తున్నారు ఆ ఓటర్స్. అందువల్ల చాలా హ్యాపీగా ఉన్నాం. మంచి మెజార్టీతో వాళ్ళు విజయసాయి రెడ్డి గారిని, ప్రసన్న కుమార్ రెడ్డి గారిని గెలిపించాలని, తదనంతరం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా రెండోసారి ముఖ్యమంత్రి కావాలని మహాలక్ష్మి గుడిలో పూజలు చేశాం. మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం.